దారుణమైన ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే మేఘాలయలో హనీమూన్ కి ఒక కపుల్ వెళ్ళి, సో ఆవిడ ఏం చేసిందంటే వాళ్ళ హస్బెండ్ ని వేరే వాళ్ళకి అంటే కిరాయి ఇచ్చి చంపించేసింది వాళ్ళ హస్బెండ్ ని. ఇది చాలా దారుణమైన ఇన్సిడెంట్ అనమాట. రీసెంట్ టైమ్స్ లో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇన్సిడెంట్ పై మీ ఒపీనియన్ ఏంటి?
ఈ మేడంకి ఎక్కడా దొరకలేదా? మేఘాలయ దాకా తీసుకుపోయి చంపాలా? అసలు ఆ అబ్బాయిని ఎందుకు పెళ్లి చేసుకుంది? అంత దూరం ఎందుకు తీసుకెళ్ళింది? ఎందుకు చంపింది? అంటే సుపారీ ఇచ్చి చంపించేంతటి కెపాసిటీ మంత్రాలా? లక్షల్లో కట్నాలు తీసుకొని, లక్షల్లో ఫంక్షన్ హాల్స్ మాట్లాడుకొని, ఇటువంటి చెప్పాను కదా నేను, పెళ్ళొద్దురా బాబు అంటే ఎన్ని మాటలు అన్నారు. అమ్మాయి బ్యాక్ ఎవరున్నారో చూసుకొని చేసుకోండిరా అంటే ఎన్నో మాటలు అన్నారు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంటే ఇప్పుడు అబ్బాయి భయపడుతున్నాడు. ఎందుకు? ఆ అమ్మాయికి ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో వాడు ఈ అమ్మాయి వచ్చి నన్ను ఎక్కడ లేపేస్తారో. ఇప్పుడు మేఘాలయలో జరిగినటువంటి హనీమూన్ సీన్ అదే. 4 రోజుల క్రితం ఒక బయట ఇస్తే ఆ బయటలో అలాగే మాట్లాడారు. ఎందుకు చేసుకున్నావు నువ్వు పెళ్లి? నువ్వు సాక్ష్యం దొరకదనా? నువ్వు చంపిన ఆ అబ్బాయిని చంపిన వాళ్ళు కనుక 4 పీకారండి పోలీసులు, నీ పేరు చెబుతారు, నీకు లైఫ్ పడిద్దిగా. నీ ప్రియుడితో ఇప్పుడు నువ్వు ఉండగలవా? పెళ్లి ఇష్టం లేకపోతే చెప్పాలమ్మా, నాకు పెళ్లి ఇష్టం లేదు, నేను పలానోడిని ప్రేమించాను, వాడిని ఇచ్చి చెయ్యండి నాకు, లేకపోతే వద్దు అంటే వాడు వాళ్ళ అమ్మ వాడు మిగిలేవాడుగా. ఎందుకు చేసావు అలాగా? అంటే వీడితోటి నీకు ఏమైనా గండాలు ఉన్నాయా? పెళ్లి గండాలు, లైఫ్ లో సెటిల్ అయ్యే గండాలు ఏమైనా ఉన్నాయా? ఫస్ట్ ఒకరిని పెళ్లి చేసుకొని చంపేపిస్తా గండాలు పోతాయి, తర్వాత ఇంకొకరిని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి ఎవరైనా చెప్పారా? లేకపోతే ఇంత క్రిమినల్ మైండ్ నీకు ఎలా వచ్చింది? ఇంత ఆలోచన పరంగా ఎలా తీసుకెళ్ళావు? ఈ ఆలోచన లైఫ్ ని సెట్ చేసుకోవడానికి, లైఫ్ లో ఎదగడానికి, లైఫ్ లో ఒక తీరా స్థాయికి చేరడానికి ఉండాలి. అంతేగాని ఒక నిండు ప్రాణాన్ని తీసి తల్లిదండ్రులకి కడుపు కోతని గుండె కోతని మిగిల్చే స్థాయిలో ఉండకూడదు. ఇదే పరిస్థితి రేపు నీ కొడుకుకు జరిగితే, అదే ఇప్పుడు ప్రియుణ్ణి చేసుకుంటావు కదా, సరే ఒక 6 నెలలు ఉంటావు, సంవత్సరం ఉంటావు, సాక్ష్యం లేదు కనుక నీకు బెయిల్ వస్తుంది, బయటకు వస్తావు, లేకపోతే 10 లక్షలు కట్టి బయటకు వస్తావు, ప్రియుడితో పెళ్లి చేసుకుంటావు. అదే వయసు వచ్చిన తర్వాత అట్లాంటి కొడుకునే నీ కొడుకుని చంపితే ఇంకొక అమ్మాయే కానీ ఇంకొక ఎవరైనా కానీ అప్పుడు నీకు తెలీదా కడుపు కోత? అప్పుడు నీకు ఉండదా ఆ బాధ? ఎందుకు చేసావని సమాజం నిన్ను ప్రశ్నిస్తుంది. ఎటువంటి మెసేజ్ ఇచ్చావు నువ్వు సమాజానికని ప్రజలు నిన్ను అడుగుతున్నారు. నువ్వు ఆడదానివా లేకపోతే క్రూరురాలివా? అసలు చిన్న దెబ్బ తగిలితేనే పిల్లలకి ఎవరికైనా ఆడవాళ్ళకి గుండె చెదిరిపోతుంది. అటువంటిది నువ్వు నిండు ప్రాణం తీసావంటే నువ్వు ఆడదానివి. ఆడదాని అంటే అసలు నిజంగా నువ్వేనే. ఆడ జాతికే కలంకానివి, మహిళా లోకానికే మాయన మచ్చవు నువ్వు.
అంటే మరి రీసెంట్ గా చూసుకున్నట్టయితే ఈ ఆల్మనీ కేసులు కూడా చాలా ఎక్కువైపోతాయి. అంటే భరణం కోసం పెళ్లి చేసుకుంటున్నారు, ఒక నెల 2 నెలలు అయిపోయిన తర్వాత కోర్టులో డిమాండ్ చేస్తున్నారు.
చెప్పానుగా, అది కూడా జరుగుద్దని చెప్పాను. దానికి తిడుతున్నారు, దీనికి తిడుతున్నారు. అమ్మాయిల పేరెంట్స్ సరిగ్గా లేరు. ఫస్ట్ ఏంటంటే పెళ్లిళ్ళు చేస్తున్నారు, లక్షలు పెట్టి ఫంక్షన్ హాల్స్ దండగా చేస్తున్నారు. మెయిన్ మనీ అంతా వీళ్ళు ఎక్కడ చేస్తున్నారు అంటే ఫంక్షన్ హాల్స్ కి పోస్తున్నారు, గ్రాండ్ గా చేయాలని చూస్తున్నారు. ఆ గ్రాండ్నెస్ తనం మ్యారేజ్ లైఫ్ లో ఉండట్లేదు అమ్మాయికి అబ్బాయికి, వీళ్ళిద్దరూ కలిసి ఉండట్లేదు. ఒక 6 నెలలు ఉంటున్నారు, సంవత్సరం ఉంటున్నారు, తర్వాత విడిపోతున్నారు. ఆస్తిలో సగం వాటా అన్న అడుగుతున్నారు, లేకపోతే భరణం కోసం అబ్బాయిని పిండనన్నా పిండుతున్నారు. ఈ రకంగా ఉన్నారు అమ్మాయిలే కానీ అమ్మాయిల పేరెంట్సే కానీ ఈ రకంగా తయారయ్యారనమాట. అసలు అమ్మాయి నలుగురు మనుషులను పెట్టి చంపించిందంటే ఇది సినిమా అనుకుంటుందా, లేకపోతే క్రైమ్ స్టోరీ అనుకుంటుందా, లేకపోతే లైఫ్ స్టోరీ అనుకుందా, లేకపోతే నేను దొరకలే అనుకుందా? ఏమనుకోనటువంటి అబ్బాయిని అలా చంపించిందంటే చాలా. వాడు చెప్పే ఉంటాడు, నువ్వు ఫిజికల్ గా వాడికి కలవక ముందే వాడిని లేపేయని. అందుకని అసలు హనీమూన్ జరిగిందో లేదో, అసలు వాడు పాపం ముట్టుకోలేదో లేదో, వాడు అమ్మాయిని సరదాగా ప్రేమగానైనా చెయ్యి భుజం మీద చెయ్యేసి పట్టుకున్నాడో లేదో, అది కూడా జరగకుండా నువ్వు ఇంత క్రిమినల్ బ్రెయిన్ పెట్టుకొని చంపించావంటే నిజంగా ఆడదాని అంటే నువ్వే నేనే.
పాపం.
నీ ధైర్యానికి మెచ్చుకోవచ్చు.
మరి ఇలాంటి అరికట్టాలంటే ఏం చేయాలంటారు? అంటే రాజ్యాంగంలో అడ్వాన్స్డ్ సవరణ చేయాలంటారా?
రాజ్యాంగాలు ఇవేం అక్కర్లేదు, అబ్బాయిలు జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది. అబ్బాయిలు అబ్బాయిల పేరెంట్స్ వరకు జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది. అయ్యా పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మాయికి ఏ లవర్ ఉన్నాడో, బ్యాక్గ్రౌండ్ లో ఏ లవర్ ఉన్నాడో చూసుకొని చేసుకోండి అయ్యా. ఎందుకంటే ఇవాళ మేఘాలయాల్లో హనీమూన్ లో జరిగినట్టే రేపు మీ ఇంట్లో జరగకూడదు. అలాగా మీరు మీ తల్లిదండ్రులకు దూరం అవ్వద్దు.
మేకల్లో జరుగుతుంది.
అలాగా మీరు లేక మీ తల్లిదండ్రులు కడుపు శోకాన్ని గుండె కోతని అనుభవించొద్దు. ఎందుకు చేస్తున్నారు ఆడవాళ్ళు ఇలా?